Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. కడప చెన్నై జాతీయ రహదారిపై లారీ ముద్దునూరు నుండి చెన్నైకి ఇసుక తీసుకెళ్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగి దగ్ధమైనది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఒంటిమిట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ కృష్ణంరాజ్ నాయక్, మండల ఎస్ఐ చిరంజీవి చేరుకొని ప్రమాద ఘటనపై విచారిస్తున్నారు. రెండు కిలోమీటర్ల వాహనాలు పూర్తిగా నిలిచిపోయాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి ఇచ్చారు. పోలీస్ ట్రాఫిక్ క్లియర్ చేశారు. వాహనాలు నడుస్తున్నాయి. డ్రైవర్ ప్రసాద్ తెలిపిన సమాచారం మేరకు పోలీసులు విచారిస్తున్నారు.
ఏమైందన్నా? ఏ
బండి పక్కది
బొమ్మ
ఇప్పుడే వచ్చింది.
ప్రాణాలు పోతాయిరా.
ఎంత అవుతుంది కాదు.
నా ఇటు పెట్టుకున్నా ఎన్నికి మహేష్
అది ఫైర్ ఇంజిన్ కన్నా ఫోన్ చేసేదిలే, వాడు ఏం చేసేది?
ఏమైందన్నా?
తెలియదు బ్రో నాకు కూడా.
వాళ్ళు వచ్చింది ఇప్పుడే.
ఏంది ఏమి
టైర్ ఎత్తింది. టైర్ అయితే ఆ పక్క టైర్ ఎత్తింది అంటే బండి వాళ్తా.